శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు లలితా సహస్రనామంలో అమ్మ గురించి 55వ శ్లోకంలో ఏం చెప్తున్నారో మనందరం తెలుసుకుందామండి.
మహాభోగా మహైశ్వర్యా మహావీర్యా మహాబలా మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరీ.
అమ్మని మహాభోగా అని పిలుస్తారు. ఇక్కడ భోగం అంటే ఆనందము. అమ్మ ఆనందమైపోయి పులకరించిపోతారు. ఎందుకు? ఈ ఆనందం ఆవిడ సొంత ఆనందం కాదండి. ఆవిడ భక్తులైన మన మనుషులందరికీ కావలసిన వస్తువులని, సుఖ సంతోషాల్ని ప్రసాదించినప్పుడు మనం ఎంతో ఆనందంగా ఉంటాం. అయ్యో, మనం అనుకున్న పని ఆ దేవుడి దయ వల్ల జరిగింది అనుకుంటాం. ఆ మన ఆనందంలోనే ఆవిడ పాలు పంచుకుంటారండి. మన ఆనందాన్ని ఆవిడ సొంత ఆనందం కింద మార్చుకుని అమ్మ మహాభోగ కింద అవుతారనమాట. మహేశ్వర్య, అమ్మవారు సిరి సంపదలిచ్చే సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపము. మహావీర్య మహాబల, అమ్మకున్న శక్తి ధైర్యము ఈ ప్రపంచంలో ఇంకెవ్వరికీ లేరండి. ఆవిడ మనకి వెన్నంటే ఉండి ఏ భక్తులకైతే ఇవి ప్రసాదిస్తారో వాళ్ళ జీవితానికి ఇంకా తిరుగు లేదండి. మహాబుద్ధిర్, అమ్మవారు జ్ఞాన స్వరూపిణి అండి. మహాసిద్ధిర్, అమ్మవారికి కొన్ని అతీతమైన శక్తులు ఉన్నాయండి. ఆ శక్తులని ఏ భక్తులు ఆవిడకి ఏ భక్తులైతే నచ్చుతారో వాళ్ళకి అమ్మ ప్రసాదిస్తారండి. ఈ శక్తులు ఏంటి? అణిమ. అణిమ అనేది అణువంత అయిపోవడం అండి, చిన్న రూపము. మహిమ కొండంత పెద్ద రూపాన్ని తీసుకోవడము. లగిమ దూది అంత తేలిగ్గా అయిపోవడం. గరిమ కొండంత బరువుగా అవ్వడం. ఇలాగా కొన్ని అతీతమైన శక్తులు ఉంటాయండి. వేరే వేరే రూపాల్లోకి మనము మారాలి అంటే ఈ శక్తులు అన్నీ కూడా అమ్మ సొత్తు. అందుకనే అమ్మని మహాసిద్ధిర్ అంటారు. ఆవిడకి కావాల్సిన భక్తులకి తప్పకుండా ప్రసాదిస్తారు. మహాయోగీశ్వరి అమ్మ. కొన్ని యోగులు, మహామహా ఋషులు, యోగులు ఉంటారండి. వాళ్ళందరితోని అమ్మ పూజింపబడతారు. అందుకని అంటే వాళ్ళు ఈ మహాయోగులు ఎవరు కూడా మనలా మామూలు మనుషులు కాదండి. కొన్ని వేల సంవత్సరాలు అన్న నిద్రాహారాలు ఏమీ లేకుండా ఒక్క చోట ఉండి తపస్సు చేసి అమ్మని ప్రసన్నం చేసుకుని చాలా అతి శక్తివంతమైన యోగులు అన్నమాట. వీళ్ళ చేత ధ్యానింపబడుతున్నారు కాబట్టి అమ్మని మహాయోగీశ్వరి అని పిలుస్తారు. దీంతో 55వ శ్లోకం తాలూకా అర్థం అయిపోయిందండి. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. Thank you so much అండి.
कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गे प्रचोदयात्। ॐ शान्ति शान्ति शान्ति।